సీనియర్ లీడర్, ఆరు జిల్లాల ఇన్ఛార్జ్.
అన్న ఇప్పుడు నాది రెండు వందల పదకొండు అయి అయిపోయిందా?
వచ్చారు.
గుర్తున్నదన్న అందరూ.
Zonal coordinator zonal coordinator బాధ్యతల్లో భాగంగా జగిత్యాల జిల్లాకు స్పెషల్ ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇతను మల్లంపల్లి సంపత్, జిల్లా సంపత్ కుమార్ జిల్లా అధ్యక్షునిగా మొన్న ప్రకటించడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుని ఆదేశాల మేరకు. ఇటు జిల్లా ఉపాధ్యక్షులు బిరుదుల లక్ష్మణ్ గారు. ఈరోజు సమావేశం ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీని జగిత్యాల జిల్లాలో బలోపేతం చేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ ఆది నాయకురాలు ఒక సంవత్సరాన్ని మూడు దఫాలుగా విభజించి మొదటి ఫేజ్ కార్యక్రమంలో వనరుల సేకరణ, సభ్యత్వ కార్యక్రమం ఒకటో ఫేజు, రెండో ఫేజులో కమిటీల సమీక్ష, ఆ సమీక్షలో భాగంగా ఉన్నటువంటి వాళ్ళను పనిచేసినటువంటి వాళ్లకు ప్రమోషన్లు ఇస్తూ లేనటువంటి వాళ్ళను ప్లేస్లో నూతనంగా నియమించాలనేటువంటిది. మూడవ ఫేజ్లో వేసినటువంటి కమిటీలకు శిక్షణ తరగతులు నిర్వహించి వాటి ద్వారా పార్టీని సెక్టార్ స్థాయికి, బూత్ స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి బయంజీ గారి ఆదేశం.
రెండు వందల పదకొండు రెండు వందల పదకొండు
ఆదేశానుసారమే మన సిరిసిల్ల జిల్లాలో అక్కడ జగిత్యాల మరియు సిరిసిల్ల రెండు జిల్లాల సమీక్ష సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు గారు వచ్చేది ఉండే, అక్కడ వారు రాలేదు.
సెకండ్ ప్లేస్ ప్లీజ్.
దాంట్లో భాగంగా సెంట్రల్ అండ్ స్టేట్ కోఆర్డినేటరు గౌరవనీయులు అడ్వకేట్ నిషాని రామచంద్ర అంటే సమానత్వాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ఏదైతుందో భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుట్రలో మరి భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. నిన్నటికి నిన్న ఉపరాష్ట్రపతి గారు మాట్లాడము, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా మాట్లాడము, రాజ్యాంగాన్ని మేము నాలుగు వందల సీట్లు ఇస్తే మేము మారుస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి తిరిగి వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే సనాతన ధర్మం పేరు మీద తిరిగి కులాలను పెంపొందిస్తూ మళ్ళీ తిరిగి పూర్వ దశలోకి తీసుకెళ్లాలనేటువంటి దాంట్లో పార్టీలు చేస్తూ ఉన్నాయి. కానీ బెంజీ గారు కూడా మాయావతి గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము దాన్ని అడ్డుకుంటాము, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా బహెన్జీ గారు పిలుపు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి దశలో భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి మరి బహుజన్ సమాజ్ పార్టీని నూతనంగా నియమించబడ్డటువంటి అధ్యక్షులు బొల్లంపల్లి సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఈ జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్లి బలోపేతం చేస్తారని చెప్పేసి చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గారు, ఇంకా నాతోటి గంగారెడ్డి, ఈ మిత్రులందరి వాళ్ళ ప్రోద్బలంతో నన్ను ఒక అధ్యక్షునిగా చూడాలనే దృఢ సంకల్పంతో నా వెనుకుండి నాతోని పని చేయించాలనే మంచి ఉద్దేశంతో నేను చేస్తాననే నమ్మకంతో రాష్ట్ర కమిటీ కానీ, జోనల్ నాయకుడు కన్వీనరు రాజేంద్ర అన్న కానీ నా మీద ఈ బాధ్యతలు నాకు ఇవ్వడం జరిగింది. నేను ఈ బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే రాష్ట్రం కానీ, సెంట్రల్ కానీ, స్టేట్ కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలకు నేను అనుగుణంగా పనిచేస్తానని హామీ ఇస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసము పాటుపడతానని, రాబోయే స్థానిక ఎలక్షన్ల కోసము మేము ముందుండి కమిటీలు వేయడానికి ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలకు మేము బాధ్యత వహిస్తూ జిల్లా అధ్యక్షునిగా నాకు బరువు బాధ్యతలు ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మా నేను తూచా తప్పకుండా ఇప్పటి వరకు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుండి బీఎస్పీలో నేను పనిచేస్తున్నా బహుజన్ సమాజ్ పార్టీలో. నేను ఇక నుండి కూడా ఎలాంటి ఏ పార్టీ కూడా ఎన్ని చూయించినటువంటి మాకు లాభాలు కానీ ఏదన్నా అన్నటువంటి కొన్ని అవరోధాలకు తలగకుండా బీఎస్పీలో నేను పనిచేస్తున్నా. నేను ఒక కార్యకర్త నుండి ఒక జగిత్యాల జిల్లా అధ్యక్షునిగా రావడానికి నా మిత్రులు, నాతోటి ఉన్న వాళ్ళందరి సహాయ సహకారాలు నాకు ఉన్నాయి, ఉంటాయని కూడా ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు మాత్రం జగిత్యాల్లో అందరి లోపల పార్టీ, అందరి హృదయాల్లో పార్టీ చొచ్చుకపోయింది ఉన్నది. కానీ ఈ మధ్యలో కొంచెం ఎమ్మెల్యే ఎలక్షన్ల కాంచెలి కొంతవరకు నిశ్శబ్దంగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా నేను దాన్ని ముందుకు తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేసి జగిత్యాల జిల్లాలో, రాష్ట్రంలో కాదు జగిత్యాల ఉమ్మడి జిల్లాలో నేను ముందంజలో వస్తా అని నేను హామీ ఇస్తున్నా. నా వంతు నేను నాకున్నటువంటి నా మిత్రుల సహకారంతో నేను ముందుండి మూడు నియోజకవర్గాల్లో నేను మా జోనల్ కమిటీ కన్వీనర్కు నేను చెప్తున్నా, నేను ముందుండి నడిపిస్తా, నేను ముందుండి నడ నడుస్తా అని హామీస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు, నా తోటి జోనల్ అందరికీ జై భీమ్, జై పూలే, జై భారత్.
జై భీమ్, జై భీమ్.
Thank you.